హలో సార్ హలో సార్ విన్నర్ ఎవరు అవచ్చు టాప్ ఫైవ్ అవుతారు అంటారు ఇప్పుడు ఒకటి టాప్ ఫైవ్ అనే దానికన్నా టాప్ త్రీలో ఎవరు ఉంటారు నేను చెప్తాను చాలా వరకు చెప్పొచ్చు ఎందుకంటే హోస్ట్ ఏ విధంగా వ్యవహరిస్తున్నాడు నాగార్జున బిగ్ బాస్ ఏ విధంగా వ్యవహరిస్తున్నాడు అనేది అబ్జర్వ్ చేస్తే కనుక క్లియర్ గా అర్థం అవుతుంది వాళ్ళు ఎటువైపు తీసుకెళ్తున్నాడు ఆ షోని అనేది టాప్ త్రీలో నేను చెప్తాను టాప్ త్రీలో ఎవరు పవన్ కళ్యాణ్ ఉండే అవకాశం ఉంది తనుజ ఇమాన్యుల్ ఈ ముగ్గురు అయితే టాప్ త్రీలో ఉంటారు ఇక టాప్ ఫైవ్ అంటారా టాప్ ఫైవ్ లో మిగతా ఇద్దరు ఎవరు మిగతా ఇద్దరు అనేది సస్పెన్స్ ఇప్పుడు టాప్ త్రీ అయితే కన్ఫర్మ్ ఈ ముగ్గురు మీరు రాసి పెట్టుకోవచ్చు దీంట్లో ఎలాంటి సందేహం లేదు ఎలా చెప్పగలను అని అంటే చెప్పాను కదా బిగ్ బాస్ అవహరిస్తున్నటువంటి తీరు కానీ లేదంటే హోస్ట్ నాగార్జున ఎవరిస్తున్న తీరు కానీ చూస్తే వీళ్ళిద్దరు టాప్ త్రీలో అయితే ఉండే అవకాశం ఉంది ఇక నెక్స్ట్ ఫోర్ ఫైవ్ లో ఎవరు ఉండే అవకాశం ఉంది అని అంటే ఒకటి సంజన రెండు రీతు అలాగే మూడు డెమో కదా ఉంది సుమన్ శెట్టి సుమన్ శెట్టి నలుగురు ఉన్నారు ఈ నలుగురులో ఆ టాప్ ఫైవ్ లో త్రీ పోగా మిగతా ఇద్దరు ఎవరుండే అవకాశం ఉంది నలుగురులో జనరల్ గా నేను మనకు సూత్రం ఒకటి ఈ ఇలాంటి షోల్లో రేటింగ్ అనేది ప్రాతిపదిక అవును సంజయన ఎందుకు ఉంచారు మొన్న సంజన చేత క్షమాపణ చేపించడానికి నాగార్జున హోస్ట్ నాగార్జున సర్వశక్తులు ఒడ్డాడు అన్ని రకాల ప్రయత్నాలు చేశాడు ఆమె సారీ జప్లా అవసరమైతే నేను క్విట్ అయ్యి వెళ్ళిపోతాను బిగ్ బాస్ షో నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి చెప్పింది తప్పితే సారీ జపలా సరే ఆవిడ మాట్లాడిన దాంట్లో నిజం ఉందా అని అంటే నిజం లేకపోలేదు ఇప్పుడు డెమో డెమో అను లవ్ తెలుసు సార్ ఆవిడ చేసిన కామెంట్స్ షో కి ఏమన్నా నెగిటివ్ ఎఫెక్ట్ పడిద్దేమో అని నాగార్జున గారు ఇదంతా ట్రై చేసారన్నట్టు టాక్ నడుస్తుంది సార్ ఎవరు అంటే ఇప్పుడు సంజన గారు చెప్పారు కదా సో ఇట్లా ఇద్దరు సరిగా అనుకంఫర్ గా ఉంచున్నారు సో ఆ కామెంట్స్ వల్ల షో కి ఎఫెక్ట్ పడుతుంది కదా సో దాన్ని కవర్ చేయడానికి నాగార్జున గారు ఇది చేశారు షో ఎఫెక్ట్ కదా ఒక డ్రామా వేసి ఉంటాడు ఇప్పుడు వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరి మధ్య ఏదో ఉంది అనేది ఒక క్యూరియాసిటీని క్రియేట్ చేయాలి ప్రేక్షకులకి వాళ్ళిద్దరి మధ్య ఏమీ లేదు ఫ్రెండ్షిప్ అనేది కొంతమంది రీతూ ఆర్టిఫుల్ గా లవ్ చేస్తుంది డెమోని డెమో మాత్రం క్లారిటీ లేదు అనేది మొదటి నుంచి వినిపిస్తుంది దాన్ని ఏదో రకంగా ట్విస్ట్ చేసి వాళ్ళిద్దరి మధ్య లవ్ ట్రాక్ నడిపితే అది హిట్ అయిద్ది షో అనేది హోస్ట్ గా ఉన్నట్టు నాగార్జున యొక్క తాపత్రయం దానికి ఒక పావుగా సంజయనారాయణ వాడుకున్నాడు అని చెప్పి అనుకోవచ్చు సో సంజన వ్యక్తం చేసినటువంటి ఆ ఒక్క వర్డ్ ఏదైతే ఉందో రైతులపూట నేను చూడలేకపోతున్నాను వాళ్ళ దగ్గరగా ఉండి ఏం చేస్తున్నారు లేదా నేను చూడలేకపోతున్నాను ఈ అట్మాస్ఫియర్లో ఉండలేకపోతున్నాను అని చెప్పి అన్నారని అంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి బాండింగ్ని హైలైట్ చేయడం ద్వారా రేటింగ్ పెంచుకునేటువంటి కార్యక్రమానికి ఈ డ్రామా వేసి ఉండొచ్చు నిజంగా అయితే సంజనాన్ని బయటికి పంపించాలి మరి పంపించలేదు కదా ఎలిమినేట్ చేయలేదు కదా సో ఈ వారం వచ్చేటప్పటికి ఈ వారం నామినేషన్ స్టార్ట్ అయినాయి నామినేషన్స్ మండే నుంచి స్టార్ట్ అయ్యాయి కదా సో నామినేషన్ స్టార్ట్ అయినప్పుడు ఎవరెవరు ఎవరిని నామినేషన్ లిస్ట్లో పెట్టారని గనక చూస్తే మనం ఇప్పుడు రీతు ఆల్రెడీ రీతు సంజనాని పెట్టింది దీనికి నామినేషన్ లిస్టులో అలాగే ఇమానుయల్ ఇమానుయుల్ తనుజని పెట్టాడు ఆ తనుజని నామినేషన్ చేసేటప్పుడు ఒక ఒక డ్రామాని రక్తి కట్టించారు ఓకే ప్రోమో రిలీజ్ అయింది ఆ ప్రోమోని బట్టి చెబుతున్నాను ఆ తనుజా తనుజ ఒక డ్రామాని రక్తి కట్టించారు రేటింగ్ కోసం ఇదంతా కూడా సో ఇమానియల్ తనుజాని నామినేషన్ చేయటం ఆ నన్నే చేస్తావా నేను నేను నీకు మంచి ఫ్రెండ్ నేను లేదా నేను లవర్ నేను వాళ్ళిద్దరికీ ఏదో బాండింగ్ కలపాలి అనేది ఆ బిగ్ బాస్ యొక్క బిగ్ బాస్ షోలో బిగ్ బాస్ యొక్క ప్రయత్నం ఎవరెవరికి ఇమానుయుల్ కను తనుజాకి సరే ఆ బాండింగ్ నేను నమ్మాను కానీ నువ్వు నన్ను ఫాలో చేయలేదు నన్ను నమ్మట్లేదు అనేది ఇమాన్యుయల్ అంటావు నువ్వు ఇలాంటి దాని అనుకోలేదు అని అంటావు నామినేట్ చేసే తనుజాను నామినేట్ చేసేటప్పుడు ఇతను ఏదో కళ్ళమని నిలబడి ఏడవడం ఇవన్నీ ఒక గా వచ్చినాయి సార్ ఆల్మోస్ట్ ఫైనల్ కి వచ్చేసింది కదా సార్ ఈ సీజన్ అంటే సక్సెస్ఫుల్ గా రన్ అయింది అంటారా బోర్ కొట్టిచ్చారు ఒక రకంగా చెప్పాలంటే బోర్ కొట్టిచ్చారు ఓకే కొట్టించారు వైపు భరణి ఆయన ఏం చేస్తున్నాడు ఆయనకి ఎలిమినేట్ అయిపోయి భరణి ఉన్నాడు నెక్స్ట్ ఈ వీక్ లో ఎలిమినేట్ భరణి అవ్వచ్చు భరణి కావడానికి అవకాశం ఉంది కాకపోతే కొన్ని ఎక్స్టర్నల్ ప్రెజర్స్ ఉన్నాయి ఆయన కోసం బిగ్ బాస్ కి కొన్ని ఆబ్లికేషన్స్ ఉన్నాయి ఆయన తోటి బహుశా ఆబ్లికేషన్స్ కనుక ఫుల్ఫిల్ చేయాలనుకుంటే కనుక ఖచ్చితంగా రణిని కంటిన్యూ చేస్తే అవకాశం ఉంది ఓకే ఇప్పుడు సుమన్ శెట్టి గారు నెక్స్ట్ సుమన్ గారు కూడా కాస్త డల్ అయ్యారు ఆయన ఓటింగ్ కూడా డల్ అంటున్నారు సుమన్ శెట్టి యాక్టివిటీ అసలు లేదు బిగ్ బాస్ మోసుకొస్తున్నాడు అంతే సుమన్ శెట్టిని సో సుమన్ శెట్టి కూడా ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉంది ఈసారి సుమన్ శెట్టిని కూడా మనం ఎలిమినేట్ కారణం చెప్పడానికి ఆల్రెడీ నామినేషన్ లో ఉన్నాడు సుమన్ శెట్టి నామినేషన్ లో ఉన్నాడు కాబట్టి సుమన్ శెట్టి భరణి వీళ్ళిద్దర్లో ఒకళ్ళు లేచిపోవచ్చు లేదా ఇద్దరు లేచిపోవచ్చు సంజనాకి ఛాన్స్ లేదు ఎందుకంటే సంజనాకి ఆడియన్స్ నుంచి కొంత సపోర్ట్ ఉంది ఎస్ సార్ సంజనాకి సపోర్ట్ ఉంది డెమోకి సపోర్ట్ ఉంది రీతుకి సపోర్ట్ ఉంది పవన్ కళ్యాణ్ తనుజ టాప్ లో ఉన్నారు థర్డ్ లో ఇమానియల్ ఉన్నాడు ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ టాప్ లో ఉన్నాడు సంజన తనుజ సెకండ్ లో ఉంది ఇమానియల్ థర్డ్ లో ఉన్నాడు విన్నర్ రేస్ లో టాప్ టూ అంటే టాప్ టూ అంటే పవన్ కళ్యాణ్ తనుజ మధ్య ఉండొచ్చు పవన్ కళ్యాణ్ తన్నుజ మధ్య ఉండొచ్చు తనుజ్ అని ఈ టైటిల్ విన్నారుగా ముందే అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారుగా ఆల్రెడీ ఫిక్స్ ఆ షో చూసిన బట్టే చూడకపోయినా బట్టే ఆల్రెడీ ఫిక్సింగ్ అది పైగా పిఆర్ఓ వ్యవస్థ చాలా బలంగా ఉంది నెలకు ఏదో యాభై వేలు ఇస్తున్నారు ఆవిడ అని చెప్పి కూడా ఉంది కదా టాక్ నడుస్తుంది సోషల్ మీడియాలో తనుజ బలమైనటువంటి పిఆర్ఓ నెట్వర్క్ని ఏర్పాటు చేసుకొని ప్రమోట్ చేసుకుంటారు ఆవిడకి అనుకూలంగా పోస్టులు పెట్టడం కానీ అనుకూలంగా ఓట్లు వేయటం కానీ అనుకూలంగా రివ్యూస్ రావడం కానీ ఇవన్నీ కూడా పిఆర్ఓ వ్యవస్థ ఉంది పిఆర్ వ్యవస్థ ఉంది ఈ పిఆర్ వ్యవస్థ బలంగా ఉంది తనుజికి ఆ టైటిల్ విన్నారు ప్లస్ బిగ్ బాస్ షోకి ఇప్పుడు నాగార్జున గారు పెట్టుబడి పెట్టినటువంటి ఒక సీరియల్ కి ఈవిడే హీరోయిన్ అవును సో కాబట్టి నాగార్జున పోస్ట్ ఆయన కూడా తనుజని ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి టాప్ టూలో ఉండేది పవన్ కళ్యాణ్ తనుజా ఉండొచ్చు తనుజా టైటిల్ విన్నర్ కావచ్చు టైటిల్ విన్నర్ అయ్యే అవకాశం ఉంది పైగా ఇంకోటి ఏంటంటే లేడీకి టైటిల్ విన్నర్ ఇవ్వాలి అనేది ఇంకో కాన్సెప్ట్ ఉంది ఇవన్నీ కూడా రేటింగ్ మీద ఆధారపడండి ఇప్పుడు ఈ ఈ వీక్లో ఇద్దరు వెళ్ళిపోయారు అనుకోండి సో ఆ ఇద్దరులో నా తెలిసినంత వరకు నేను నాకున్న అవగాహన మేరకు భరణిగా అలాగే సుమన్ శెట్టి ఇద్దరు ఎలిమినేట్ కావచ్చు మిగిలింది నీకు ఎవరెవరు ఉంటారు సంజన తర్వాత డెమో రీతు రీతు ఇమానియల్ తనుజ అండ్ పవన్ కళ్యాణ్ వీళ్ళ మిగిలిన అవకాశం ఇంకా రెండు కదా ఉంది కాబట్టి రెండు ఎలిమినేషన్స్ ఈ సారి ఉంటే కనుక భర్ణి సుమన్ ఇద్దరు కూడా ఎలిమినేట్ అయ్యటానికి అవకాశం ఉంది ఆల్రెడీ నామినేషన్ లిస్ట్ లో ఉన్నారు సో నామినేషన్ లిస్ట్ లో ఉన్నారు నామినేషన్ విషయంలోనే రచ్చరచ్చ అయింది ఈసారి కొంత కొంత గొడవ రక్తి కట్టించారు ఇప్పుడు సంజనాని రీతు నామినేషన్ చేసింది ఆ వాళ్ళిద్దరి మధ్య గొడవ అయినట్టు ప్రోమో రిలీజ్ అయింది సో ఆ ప్రమాణం బట్టి చూస్తే ఏదో రక్తి కట్టించాలని ప్రయత్నం చేస్తున్నారు కానీ చాలా చప్పగా చాలా అనాసక్తిగా ఈవెన్ రేటింగ్లు చూసుకున్నా కానీ గతంలో ఉన్న బిగ్ బాస్ షోకి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది రేటింగ్ అసలు ఏం లేదు ఆ షోకి కంటెస్టెంట్లు లోపం అంటారా సరిగ్గా తీసుకురాకపోవడం అంటారా కంటెస్టెంట్స్ అసలు ఎవరు సెలబ్రిటీస్ అంటున్నారు వాళ్ళని ఎవరెవరిని తీసుకొచ్చి సెలబ్రిటీలు అని చెప్తే ఆ షో డిగ్నిటీ ఏంటి ఆ షోకు ఉన్నటువంటి ఒక యాంబియన్స్ అనేది ఇప్పుడు అక్కడ ఎవరున్నారు బాగా పాపులర్ అయినటువంటి వాళ్ళు చిన్న మామూలు కామెడీ షోలు నిర్వహించే వాళ్ళు వాళ్ళు తప్పితే చెప్పుకోదగ్గల ఎవరున్నారు అక్కడ ఎవరు కదా సో కాబట్టి ఆ షో ఉండేటువంటి షోకు ఉండేటువంటి హైపు పాతారానికి వెళ్ళిపోయిందని చెప్పి చెప్పచ్చు